సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తూ, సీతారామాంజనేయుడికి నమస్కరిస్తూ, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామికి నమస్కరిస్తూ, విజయ వినాయకుడికి హయగ్రీవునికి నమస్కరిస్తూ, సరస్వతీ మాతకు నమస్కరిస్తూ, నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. నాకు జన్మనిచ్చిన మాతాపితరులకు నమస్కరిస్తూ పది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ వైకుంఠ ఏకాదశి రోజున భృగువారం మా అమ్మగారి ఆరవ వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి ఒక మహత్తర సంకల్ప రూపమే ఈ వివేక సూక్తి సమాజ స్ఫూర్తి. వివేక సూక్తి సమాజ స్ఫూర్తి. వివేక సూక్తి సమాజ స్ఫూర్తి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఎంతో దుర్లభమైనటువంటిది. అందుకే జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. అటువంటి మానవ జన్మలో మితవాక్కు, మిత నిద్ర, మిత ఆహారం ఎవరైతే పూర్తి స్థాయిలో సంపూర్ణంగా పాటిస్తారో వారికి ఆరోగ్య ఆనందాలతో జీవితం ఆనందంగా ఉంటుందని. మాట్లాడే శక్తి ఒక్కటే మనిషికి ఇతర జీ జీవు జీవుల కన్నా ఎక్కువ విజ్ఞానము జ్ఞానంతో కలిగిన శక్తిని మాటల్లో తెలియజేయడానికే భగవంతుడు మనిషికి మాట ఇచ్చాడు. అటువంటి మాటని ఎవరైతే స్పష్టంగా సరళంగా వాక్శుద్ధితో మాట్లాడతారో వాళ్ళకి చక్కటి వాక్శుద్ధి వస్తుంది. ఇది సాధన, శోధన, అన్వేషణ ద్వారా మాత్రమే లభిస్తుంది. గురు పరంపరా వైభవము మనది, ఆర్ష సంస్కృతి పైనము మనది, నవ యువ భావితరాలకు మార్గమిది, యువజనోత్సవ స్ఫూర్తి వివేక సూక్తి. వివేక జయంతి యువజనోత్సవాల సందర్భంగా స్వామి వివేకానంద స్వామికి నమస్కరిస్తూ మరి మొట్టమొదటి భాగాన్ని మనం రాయడం అనేటువంటి జరుగుతోంది. యుగ యుగాలుగా సంస్కృతి, ఆచార సాంప్రదాయాలు, గురు పరంపర వైభవం మనది. నవభావి యువతరాల వారికి మన కట్టు, మన బొట్టు, మన భాష వంటి సంస్కృతి సాంప్రదాయ విషయాల్ని, మన సంస్కృతి, ఆర్ష సంస్కృతి వైభవాన్ని విదేశాల్లో ఉన్నటువంటి సాంస్కృతిక జ్ఞానానికి జోడించి మన సనాతన వైభవాన్ని, మానవ జీవితం యొక్క ఆనందాన్ని అందరికీ తెలియజేయాలని ఒక సత్సంకల్పం తీసుకొని వెళ్ళినటువంటి మహానుభావుల్లో అతి సద్గురువు అయినటువంటి శ్రీ వివేకానంద స్వామి ఒకరు. వారికి హృదయపూర్వక నమస్కారం చేస్తూ.